శబరిమలకు భారీగా భక్తులు తరలి వెళుతున్నారు. అక్కడి అధికారులు, పోలీసులు ayapa స్వాములను అదుపు చేయడం కష్టంగా మారింది. ayapa స్వామి ప్రధాన సన్నిధానంలోనూ ఆలయం పరిసర ప్రాంతాల్లో పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లను ముందుకు తీసుకుని ayapa స్వాములు దర్శనం కోసం వెళుతున్నారు. సన్నిధానంలో విపరీతమైన రద్దీ పెరగడంతో పతనంతిట్ట, నిలక్కల్లో కేఎస్ఆర్టీసీ బస్సులు సహా ప్రైవేటు వాహనాలు గంటల తరబడి రోడ్లపై నిలిచిపోయాయి. శబరిమలకు వెళ్లే దారులు ట్రాఫిక్ తీవ్రంగా ఏర్పడింది. పలు ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులతో sabarimala క్షేత్రం కిటకిటలాడుతోంది. ఒకవైపు కాలిబాట, మరోవైపు సన్నిధానంలోని అన్ని ద్వారాలు భక్తులతో నిండిపోయాయి. రద్దీ దృష్ట్యా గత రాత్రి 11 గంటలకు pamba వద్దకు చేరుకున్న భక్తులను సన్నిధానంలోకి అనుమతించడం లేదు. దీంతో త్రివేణి, పంబాల్లో భక్తులకు సరైన సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. ayapa దర్శనం కోసం 12 గంటలకు పైగా వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది.
పై వరకు లైన్.
మరిన్ని సరికొత్త అప్డేట్స్ కై మా క్లిక్ టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.